పులివెందుల Z.P.T.C. ఉప ఎన్నికల్లో దౌర్జన్యాలంటూ వైసీపీ ఆరోపణలు చేయడం హాస్యాస్పదంగా ఉందని మంత్రి రాంప్రసాద్ అన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ సహా విపక్షాల అభ్యర్థుల్ని నామినేషన్ వేయకుండా అడ్డుకున్న చరిత్ర వైసీపీదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి పాలనలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించామన్న ఆయన పులివెందుల, ఒంటిమిట్ట Z.P.T.C. స్థానాలను సీఎం చంద్రబాబుకు బహుమతిగా అందజేస్తామన్నారు.
ఈ ఒంటిమిట్ట స్థానాన్ని గెలిచి మా ముఖ్యమంత్రికి కానుక ఇవ్వాలనుకున్నాం. ఇప్పుడు ఎన్నిక కూడా అయిపోయింది. లాంఛనంగా 14వ తారీఖున గెలవబోతున్నాం. మీ దృష్టికి కొన్ని విషయాలు తీసుకోబోదలుచుకున్నాం. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. గతంలో మీ ప్రభుత్వంలో రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో ఎక్కడైనా ఒక నామినేషన్ వేయించిన పాపాన మీరు పోయారా అని అడుగుతున్నాను. ఆ రోజు మీరు సాల్వెంట్ సర్టిఫికెట్ల కాడి నుంచి, కంప్యూటర్ల చిప్పులు కాడి నుంచి చించేయలేదా? నామినేషన్ ఫారాలు తీసుకొని వచ్చే వాళ్ళను కొట్టి లోపల దొయలేదా? ఇవన్నీ చేసింది మీరు. నిజంగా మేము పెత్తనం చెలాయించింటే మీరు నామినేషన్ వేయగలిగే వారాన్ని అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా. మేము ఈరోజు పాలక పక్షంలో ఉండి కూడా మేము ప్రజాస్వామ్యబద్ధంగానే ముందుకు వెళ్తా వచ్చామే తప్పక ఎక్కడ వైలెన్స్ అయితేనే డెమోక్రసీని కిల్ చేసే విధంగా ఎక్కడ మేము ప్రవర్తించలేదని సభ మీ పత్రికా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అరో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక బాధ్యత నా మీద పెట్టడం జరిగింది. ఉమ్మడి జిల్లా ప్రాంత వాసిగా ఉమ్మడి జిల్లాలో ఉన్న 10 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంలో గెలిచిన ఇదే కడపలో పుట్టిన బిడ్డ నేను, ఇదే కడపలో జనరల్ హాస్పిటల్లో పుట్టిన బిడ్డ. నాకు 45 సంవత్సరాలు. ఈ జిల్లాలో తిరిగే హక్కు నాకుంది. ఈ జిల్లాలో ఎక్కడైనా ఎన్నికలు జరిగితే, అక్కడ అక్రమాలు జరిగితే నేను అక్కడ పోయి నా మంత్రి పదవనో లేకపోతే నా యొక్క ఏమంటారు గన్మెన్లను లేకపోతే నా వెనక ఉండిన సెక్యూరిటీలో పిలుచుకొని పోయి ఏ బూతులేకి చొరబడలేదు. నేను కేవలం మీ ద్వారా ఎవరైతే అనగదొక్కి పడుతున్నారో అక్కడికి పోయి ప్రశ్నించడం జరిగిందని తెలియజేసుకుంటూ సెలవు.